Preview. Preview.
మొత్తం వాళ్ళు చేసి పంపించారు. నా పేరే 54 పెట్టారు. సరే thank you అని చెప్పారు. పర్లేదు, అంతా ఉంటుంది కదా. వెహికల్స్ ఏదైనా కొట్టుకుంటూ ఫ్లెక్సీలు అన్ని ప్రతి 100 మీటర్లకి కనబడింది. 2, 3, 3 6 వస్తున్నాయి. అక్కడ ఎక్కువ పెట్టాలి, సరిపోతాయిలే 80 అంటే.
80 అంటే అడుగు మామూలు రెగ్యులర్ పెట్టారు. బాసు తమ్ముడు ఐస్ కంపెనీ
ఏమైనా చేసే పని ఏదైనా
సార్ మధ్యలో, సార్ మధ్యలో.
అడుగుతా అడుగుతా అడుగుతా.
నాకు 6 పేర్లు పెట్టుకున్నారు. 6 పేర్ల కష్టం కదా, మొత్తం వాళ్ళు చేసి పంపించారు. నా పేరే 54 పెట్టారు. సరే thank you అని చెప్పారు. పర్లేదులే పెట్టండి. పల్నాడు నడిబొడ్డున పిడుగురాళ్ల అతి సమీపాన అయ్యప్ప స్వామి గుడి ఎదురు రేపు సాయంత్రం 3 గంటలకి మేమంతా సిద్ధం సభ జరగబోతోంది. దానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే చూస్తున్నాం, పల్నాడులో ఉరకలెత్తుతున్నారు ప్రజలు. రేపు ఈ సభకి రావాలి, తమ అభిమాన నాయకుడిని చూసుకోవాలి, ఆయన చెప్పేవి వినాలి. తద్వారా మరొక నెల రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం వైఎస్ఆర్సీపీ పార్టీకి తీసుకురావాలని పల్నాడులోని ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకుడు ఉత్సాహంగా ఉన్నారు. తప్పకుండా కేవలం 50,000 లక్ష కాదు, 2-3 లక్షల మంది దీనికి హాజరు కాబోతున్నారు. ఒక బ్రహ్మాండమైన సభను గతంలో చూడని విధంగా ఈ ప్రాంతం చూడబోతుంది. అందుకే చెప్తున్నాం, మరోసారి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి పల్నాడు బిడ్డ వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకుడు రండి, సభలో హాజరుపరచండి, చరిత్రలో భాగస్వాములై అవ్వమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాం.
జై.